హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భోగి పండుగ. ముందుగా అయితే మీ అందరికీ హ్యాపీ భోగి అండ్ అలాగే రేపు సంక్రాంతి, అందరికీ పెద్ద పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనం అయితే బిర్యానీ చేయబోతున్నాం. ఇదిగో చూడండి, మా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు. పొద్దున్న నుంచే స్టార్ట్ చేస్తున్నాం, కాకపోతే ఇప్పుడు వీడియో తీస్తున్నాము. ఒకసారి మనం ఏమేమి తెచ్చుకున్నాం ఐటమ్స్ చూద్దాం రండి. ఇప్పుడు నేను ఒకటే అనమాట ఖాళీగా ఉండేది. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి పనులను చేసుకుంటున్నాడు, నేను ఒకటే వీడియోలు తీసుకుంటా ఉన్నాను. చూడండి, ఇదిగోండి మా ఫ్రెండ్ వచ్చేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాడు, కష్టపడుతున్నాడు కష్టజీవి.
భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
ఇంకా మా ఫ్రెండ్స్ అయితే చికెన్ కడుగుతున్నారు. ఆ ముక్కలు నేనే అనమాట కొట్టింది, బాగా కష్టపడ్డాను ముక్కలు కొట్టడానికి.
అబ్బా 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 ఆహా అట్టా.
మధుగాడు చూసే ఉంటారు, మధుగాడు చూసే ఉంటారు, అందగాడు వాగాడు అందగాడు.
ఏయ్.
ఇదో చూడండి చికెన్ అనమాట మన బిర్యానీలోకి కడుగుతున్నారు. ఈ ముక్కలు చూడండి, ఈ ముక్కలను నేను అనమాట అందంగా కొట్టింది.
అబ్బా.
ఇదిగోండి కడుగుతున్నాడు. ఇవన్నీ కొద్దిగా నల్లగా వచ్చేసి అవి కడుగుతున్నారు. ఇదిగోండి మన ఇంకా సెటప్ మొత్తం రెడీ అయిపోతుంది. ఇంతమ్మా ఇంకా ఎంతసేపు ఉందమ్మా కడగడానికి, కోయడానికి?
దెబ్బ పెట్టుకొని మంట వెలిగిస్తే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పొయ్యి వెలిగిద్దాం, అది కూడా మన చేతులతో. ఫ్రెండ్స్ ఈ మంట వేయడానికి అరగంట అయితే పట్టింది నాకు కరెక్ట్గా, అందుకని కొద్దిగా వీడియో లెంత్ అవుతుందని కట్ చేశాను. వీడియో తీయడానికి నానా కష్టాలు అయితే పడ్డాను.
రావు గారు, మీరేమనుకోనంటే మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా?
సార్ అడగండి.
ఫీల్ అవ్వకూడదు, మనసులో పెట్టుకోకూడదు.
అడగండి. అడగండి సార్.
మీకు కొంచెం నోటితో ఎక్కువండి.
ఇప్పుడైతే ఇది కొద్దిగా వీటెక్కినాక మనం రైస్ అయితే వేసుకున్నాం. రైస్ కూడా కడిగేసుకున్నాము, చూసుకోవచ్చు రైస్ యాడుంది. ఇదండి రైస్ చూడండి, ఇది 2 కేజీలు అనమాట. ఇది చికెన్ కూడా కడిగేస్తున్నాము మొత్తం. గో చికెన్ చూసుకోండి ఎలా ఉందో, మొత్తం కడిగి క్లీన్గా పెట్టేస్తున్నాము. రైతాలోకి ఇది, అది వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్. ఇదనమాట మన సరుకు,
సార్ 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 ఏంటి సార్ అది?
ఇదనమాట మన సరుకు. ఇది వచ్చేసి మా తోట అనమాట. ఇది మొత్తం చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ తోట ఇదంతా. చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు మొత్తం. చూసుకోండి, బాగుంటది మొత్తం. ఒకప్పుడు ఇక్కడ ఈ ప్లేస్ లో ఇల్లు ఉండింది, అంటే దాన్ని ఏమంటారు, ఫామ్ హౌస్ ఉంటుంది కదా, ఇక్కడ ఈ ప్లేస్ లో ఉండింది, కొట్టేశారు. ఇది కొట్టేసినప్పుడు మేము ఇంకా పుట్టలేదు అనమాట. ఇది చూసుకోవచ్చు, ఇది అత్త మామిడి చెట్టు అండ్ సీతాఫలం చెట్టు ఉంటది. ఒకప్పుడు ఇక్కడ సపోటా చెట్టు ఉండింది ఫ్రెండ్స్, భలే ఉండింది, భలే కాయలు కాసేటివి. మొన్న వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు అయితే పడిపోయింది.
అబ్బా.
ఇంకా ఇవి వచ్చేసి ఇక్కడ అరటి చెట్లు కూడా ఉన్నాయి, చాలా వరకు పోయాయి. ఈ టేకు చెట్లు చూసుకోండి, ఇవి మాకు సేఫ్ అన్నమాట. ఇక్కడ ఎండ రాదు, ఏ రాదు. అది కాక ఇక్కడ బాగా వేసుకున్నాం, అరటి పళ్ళు అన్ని బాగా సిద్ధం చేసుకొని బాగా ఎత్తి పెట్టుకున్నాం. ఒకసారి మనం ఇది కూడా మా కైలు అనమాట, మా ఫ్రెండ్ కైలు. ఇది వచ్చేసి ఇది కైలు, ఇది తోట పక్క పక్కన. ఇది చూసుకోండి, వరి అయితే వేస్తున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం మసాలాల దినుసులు అయితే వేద్దాము. ఇప్పుడైతే మనం మసాలాల దినుసులు అయితే వేద్దాము. ఇక్కడ చూడండి, అన్ని స్టార్ పువ్వు, అన్ని మసాలా దినుసులు అన్ని ఉన్నాయి. ఈ పేర్లు నాకు తెలియదు సరిగ్గా, నేను చెప్పలేకపోతున్నాను. మనం రైస్ వేస్తున్నాం, బాస్మతి రైస్.
కానీ
మామూలు ఇప్పుడైతే మనం బిర్యానీ మసాలా వేసేద్దాం. ఇప్పుడు మనం చికెన్ మసాలా వేస్తున్నాం. ఇదో తీసుకోండి మొత్తమా.
బాగుంటుంది. చాలు చాలు చాలు.
ఇలాంటి చూసారు మీరు, ఇలాంటి ప్యాకింగ్లు మా ఊర్లో స్పెషల్ ఇవి.
ఆ పాప కడిగేస్తుంది.
ఇదంతా మ్యాగ్నెట్ ప్రాసెస్ అన్నమాట. ఇదంతా మ్యాగ్నెట్ ప్రాసెస్ అన్నమాట.
అదండి.
అల్లం పేస్ట్ వేసేద్దాం.
అంటే అల్లం తెలుసా?
కొన్ని కలిపేస్తా.
వేయాలి
అంత వేయాల అంటే నీకు గాడు మండాలి నీకు.
వేయాలి.
అంత వేయాల అంటే నీకు గాడు మండాలి నీకు.
ఇది ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఫ్రెండ్స్ ఇదేంది ఇది కామెంట్ చేయండి.
ఏంటో చేస్తున్నాము.
ఇదంతా చెత్త అనమాట. ఇదంతా చెత్త అనమాట.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
పచ్చిమిర్చి, గుంటూరు పచ్చిమిర్చి,
గరం మసాలా.
ఆచి గరం మసాలా టేస్ట్ సూపర్. దాంట్లో ఎవరెవరు టేస్ట్ సూపర్ దాంట్లో ఎవరెవరు. ఇప్పుడు మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. ఇప్పుడు మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. నేను ఇట్టంట మొత్తం మిక్స్ అయిపోవాలా. నేను ఇట్టంట మొత్తం మిక్స్ అయిపోవాలా.
అది అవదమ్మా.
ఫినిషింగ్ టచ్ ఇప్పుడే దీన్ని ఉండాలి, కలపాలి కూడా. నిమ్మకాయ అయితే పెడుతున్నాం మేము. సాల్ట్ అయితే మనం తగినంత వేసుకోవాలి, మళ్ళీ తేడా వచ్చిందంటే డ్యామేజ్ కొడుతుంది.
మాకు తెలుసులేరా. వీడికి ఎవడన్నా ఉద్యోగం ఇస్తే బాగుండు. ఖాళీగా ఉండి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెడుతున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడు సగం ఉడకంగానే అయితే దించేసుకున్నాం మేము.
కానీ అంతా మొత్తం పోసి కొద్దిగా ఒక తుక్కు ఉంది అడుగున అది పోసి.
మొత్తం పోసి పల్లె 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 అది చేసుకుంటాను నేను మొత్తం.
నేర్చుకున్నాం. మేము ఆడైతే చేస్తుంటే పిల్లకాయలు ఆడుకున్నాం కదా.
మేము అన్ని తెచ్చామనుకున్నాము, కాకపోతే ఏం తేలా, అన్ని డ్యామేజ్ కొట్టేసాయి.
మూత పోయి అడిగి నేను దబర్లు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఆనియన్ చేయించుకున్నాం. చూడండి ఎంత వస్తుందో, బాగా బాగా.
అన్నీ అన్నీ అంటే దేంట్లో తెచ్చుకో, దేంట్లో తెచ్చుకో.
నెయ్యి తెచ్చారా?
చాలా
అదే కావాలి మీను.
మీరు అలా నేను చెప్దాం.
వంతున్న అంగట్లో అంగట్లో 10 రూపాయలు బయట.
బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వెయిట్ చేస్తున్నాం, మనం కలపదాం. చూడండి ఎలా అయితే అయినాయో, బ్రౌన్ కలర్లో అయినాయి. మనం ఈ రెండు లేయర్లుగా అయితే తీసుకున్నాం దమ్ బిర్యానీకి. అది మళ్ళీ అర్థం చూపిస్తాను బాగా. అయితే ఈ ఆనియన్స్ పక్క తీసుకున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే పెట్టేస్తాం. ఇప్పుడైతే మనం రైస్ వేస్తున్నాం, చూసుకోండి. లేయరు రెండు లేయర్లు.
అవసరం.
జిఆర్బి నెయ్యి.
ఇది కాదు నెయ్యి.
నెయ్యి ఎంత వేసింది భయ్యా? నైట్ లైట్ వేసానా ఎక్కువ వేసానా?
అయింది.
అంటే కదా.
ఇది colour food colour ఇది తెలుసు కదా అందరికి.
ఫుడ్ కలర్ ఏ చేద్దాం.
చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్ గా ఉంది. ఇప్పుడు మన దమ్ బిర్యానీ మోడల్ అయితే వచ్చేసింది.
అంటే
ఇది రెండో లేయరు.
డబల్ సైజ్ వచ్చింది వచ్చేసింది.
మనం గుడ్లు పెట్టేద్దాం. గుడ్లు నేను పెట్టను, కోడి పెట్టిన గుడ్లు పెట్టను.
అది సర్ప్రైజ్.
గుడ్లు పెట్టి చూడండి ఎలా ఉందో.
మధ్యలో పెట్టి మధ్యలో.
ఉంటుందిలే, రౌండ్ ఉంటుంది. అరిటాకులు కూడా అనుభోతున్నాము, మన తోటలోనే ఉన్నాయి అరిటాకులు కూడా.
దూరం దొరుకు, దూరం దొరుకు. బుర్రలో.
ఫ్రెండ్స్, అరిటాకు చూడండి ఎంత పెద్దది ఉందో, చాలా పెద్దది. సరిపోతుంది, అందరూ సరిపోతుంది. సరిపోతే ఇంకో అరిటాకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉడికిపో ఉంటది మొత్తం చూద్దాం. చూడండి ఎలా ఉందో, గుమ్మ గుమ్మలాడుతుంది, తినేయాలనిపిస్తుంది.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది.
సరిపోతే అడగండి పెరుగా.
బాబ్రీ.
వద్దు పెరుగు తిండా, వద్దులే నీకు పెరుగు.
చాలా.
రష్మిక బిర్యానీ ఎట్టుందా? బాగుందా? సూపరా? సూపరా? ఇటు చూపి, ఇటు చూపి. సూపర్. నీకా సూపరా? అది నీకురా పుడ్డా ఎట్టుందా?
బాగుంది.
తప్పకుండా ఉందా? సూపర్ ఉందా? నారణ అల్లుడు
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కష్టపడ్డది మా మధు. మధు బ్రో అందరూ తెలిసే ఉంటది. చూడండి ఎలా చూస్తున్నారు. ఎలా ఉంది మధు బ్రో?
కష్టానికి ఫలితం ఇస్తుంది.
కష్టానికి ఫలితం చిక్కిందా? టేస్ట్ చెప్పాలా?
ఆ, ఏందన్నా అన్నా, ఊహించలేదు మేము ఇట్లా వస్తుందని, నాకు అసలు తెలియదు, మేము అనుకోలే.
కుమ్మేసింది టేస్ట్ మటుకు కుమ్మేసింది. గో
అదొక హఠాత్ పరిణామం.
హఠాత్ పరిణామం నిజమే.
హఠాత్ పరిణామం. ఇంకో మొక్క ఇలా పెట్టుకుని రైతా కలుపుకుని
ఇందులో అంతా
అబ్బా సూపర్.
అంతా చింటూ అండ్ ఫ్రెండ్స్ ఇద్దరు చాలా
కుమ్మేసింది.
కష్టపడ్డారు, కష్టజీవులు.
మంచివాళ్ళు. పొద్దుడు పని చేయమంటే అటు ఆసక్తికి తట్టు జరుగుతున్నాడు.
నేనేం కష్టం చేయలే. ఆకాశం ఏం గుడ్డు,
వావ్,
కోడి పెట్టిన గుడ్డు.
ఒకసారి నారాయణ సబ్స్క్రైబ్ చేయండి. అబ్బాయి మా గమ్మున వాడువా.
పాపము ఫాలో చేయండి.
టేస్ట్ ముందుగా అదిరిపోయింది. దమ్ బిర్యానీ రెస్టారెంట్లో తిన్నట్టు వచ్చింది టేస్ట్.
అది మాత్రం నిజం.
చాలా తిన్నా నీళ్ళు పెట్టిన మూడు.
చూస్తాను.
So please సపకర సరకబర్ సబరకరాయ్ సరక whatever.